హాయ్ అండి, నేను ముందు వీడియోలో చెప్పాను కదా నానబెట్టిన గోధుమలు ఇలా ఉండిపోయాయి అనేసి. దీన్ని ఏంటంటే ఇంక నేను కుక్కర్లో వేసి బాయిల్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ వన్ డే అంతా నాన్ నానబెట్టాను, one day and one night అనమాట. అవి ఇంకా మిక్సీ చేసేసాను. కొంచెం కచ్చబచ్చగా చేసుకోవాలండి, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చబచ్చగా చేసేసి ఒక కడాయిలో అయితే దాన్ని సిమ్లో పెట్టేసి దాన్ని కలుపుతూ ఉండండి, లేకుంటే ముద్దలా అయిపోతుంది, అసలు టేస్ట్ ఉండదు. అలా కలుపుతూ కలుపుతూ అది కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది అనేటప్పుడు బెల్లం వేయండి. మా ఇంట్లో ఏంటంటే బెల్లంలో కొంచెం రాయలు ఉంటాయేమో అనేసి అలా కొంచెం వాటర్లో వేసి ఫిల్టర్ చేసి వేసాను, లేదంటే నార్మల్ బెల్లంనే చిన్నగా పీసెస్ కట్ చేసుకొని వేసేవచ్చు. ఇంకా గోధుమదంతా బాగా ఫ్రై అయిపోయింది, అంటే బాగా కుక్ అయిపోయింది అనేటప్పుడు కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని దించేస్తే చాలు. చాలా మంచి ఫుడ్ అండి. నేను ఎలైచీ పౌడర్ కూడా వేసాను, బట్ అది వీడియో తీయడం మర్చిపోయాను. గీ మా ఇంట్లో యాక్చువల్గా ప్రస్తుతానికైతే తక్కువ ఉంది, బట్ బట్ ఎక్కువ గీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ఇది మంచి స్వీట్. అసలు గోధుమలు అంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఎప్పుడైనా వన్స్ ట్రై చేయండి గోధుమలతోని. నాకు ఈ రెసిపీ ఎట్లా తెలిసిందంటే శివయ్య పూజ చేసేటప్పుడు తెలిసిందనమాట, అందుకని ఇలా చేశాను. మీకు నచ్చింది.